వెంకటరమణుడు, ఏడుకొండలవాడు, వడ్డీ కాసులవాడు అంటూ ఎన్నో పేర్లతో భక్తులు శ్రీవారిని స్మరించుకుంటారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీవారికి హుండీలో వేసే కానుకల కన్నా భక్తులు సమర్పించే తలనీలాలంటే బాగా ఇష్టం. అందుకే తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లే భక్తుల్లో చాలా మంది తలనీలాలు సమర్పించుకుంటారు. ఆడ, మగ, చిన్న, పెద్ద, ముసలి అనే తేడా లేకుండా తల వెంట్రుకలు ఇస్తారు. ఈ తలనీలాలు ఇవ్వడం వెనుక ఒక పురాణ కథ ఉంటుంది. ఆ పురాణ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కథ విషయానికి వచ్చినట్లయితే కలియుగంలో శ్రీనివాసుడిగా ఆ శ్రీ మహావిష్ణువు తిరుమల గిరులపై అవతరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఒకసారి లక్ష్మీదేవిని వెతుకుతూ అలసిపోయిన శ్రీనివాసుడు ఒక పుట్టలో విశ్రాంతి తీసుకుంటారు. దీంతో నిత్యం ఆ గోవు శ్రీనివాసుడు నా పుట్ట వద్దకు చేరుకుని పాలు ఇచ్చేది. రోజు ఆవు పాలు ఇవ్వకపోవడంతో ఏం జరిగిందని ఆవు వెంట వెళ్లిన పశువుల కాపరి ఆవు శ్రీనివాసుడికి పాలివ్వడం గమనిస్తాడు. అది చూసిన ఆ పశువుల కాపరి ఆవుపై కోపంతో గొడ్డలిని విసిరేస్తాడు. ఆ గొడ్డలి వేటు పొరపాటున పుట్టలో ఉన్న శ్రీనివాసుడికి తగులుతుంది. తలకు తీవ్ర గాయం కావడంతో వెంట్రుకలు బాగా ఊడిపోతాయి. అదే సమయంలో అక్కడికి నీలాదేవి అనగా నీలాంబరి అనే ఒక గాంధర్వ యువరాణి ఆ ప్రాంతానికి చేరుకుంది. అక్కడ తల నుంచి దారగా రక్తం కారుతున్న శ్రీనివాసుని చూసి చలించిపోయింది. వెంటనే ఆ అడవిలో ఉన్న చెట్ల నుంచి ఆకులు తీసుకొచ్చి వాటి పసరను తీసి శ్రీనివాసుడి గాయానికి పూసి సపరివారాలు చేసింది. ఇక గాయమైన చోట వెంట్రుకలు లేకపోవడాన్ని గమనించి తన శిరోజాలను కత్తిరించి ఆ ప్రాంతంలో ఉంచింది. నీలాదేవి త్యాగానికి ఇంకా భక్తికి మంత్రముగ్ధుడైన శ్రీనివాసుడు ఆమెకు ప్రసన్నులయ్యారు. నీలాదేవి త్యాగానికి ఆమెకు శ్రీనివాసుడు ఒక వరం ఇచ్చారు. ఒక మహిళకు జుట్టు అనేది అందానికి చిహ్నమని, అంత విలువైన శిరోజాలు తన కోసం త్యాగం చేసినందుకు 7 కండల్లో ఒక కొండని నీలాదేవి పేరు మీదుగా నీలాద్రి అని పేరు పెడతానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా ఇక నుంచి తన భక్తులు ఎవరైతే కష్టాల నుంచి విముక్తి కల్పించాలని, కోరికలు నెరవేరాలని కోరుకుంటూ భక్తితో తలనీలాలు సమర్పిస్తారో వారి పాపాలు తొలగి తన ఆశీర్వాదం లభిస్తుందని చెప్పారు. తలనీలాలు అనే పదం కూడా నీలాదేవి పేరు మీదుగానే ప్రాచుర్యం పొందిందని శ్రీనివాసుడు నీలాదేవికి వరం ఇచ్చారు. అప్పటి నుంచి తిరుమలలో తలనీలాలు సమర్పించే ఆచారం మొదలైందని పురాణాల ద్వారా తెలుస్తుంది. తిరుమలలో తలనీలాలు సమర్పించే ప్రదేశాన్ని కళ్యాణ కట్ట అని పిలుస్తారు. అక్కడ 24 గంటలు నాయు బ్రాహ్మణులు అందుబాటులో ఉంటారు. అయితే తిరుమల కొండపై తలనీలాలు సమర్పించడాన్ని క్షవరం అనే బదులు కళ్యాణం అనగా శుభమని పిలుస్తారు. అందుకే దాన్ని కళ్యాణ కట్ట అని పేరు వచ్చింది. పురాణాలు, నమ్మకాలు ఆధారంగానే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి భక్తులు లక్షలాదిగా వచ్చి తమ తలనీలాలను సమర్పించుకుంటూ శ్రీవారి కృపకు పాత్రులవుతున్నారు. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాకుండా భక్తులు అంచెలంచెలమైన విశ్వాసానికి, శ్రీవారి పట్ల అంకిత భావానికి, సకల పాపాలను తొలగించి కోరికలను తీర్చి ఏడుకొండల వాడి మహిమలకు ప్రత్యక్ష నిదర్శనం. అంతేకాదు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు లేదా బలమైన కోరిక తీరాలని బాగా అనుకున్నప్పుడు ఆ కోరిక తీరితే స్వామివారికి తలనీలాలు సమర్పిస్తామని చాలా మంది భక్తులు మొక్కుకుంటారు. కోరికలు తీరిన తర్వాత భక్తి శ్రద్ధలతో మొక్కును చెల్లించుకునేందుకు తలనీలాలు సమర్పిస్తారు. శ్రీవారి దర్శనం సర్వ పాపహరమని, ముక్తిదాయకమని భక్తుల విశ్వాసం.